ప్రజావాణి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సరికొత్త కార్యక్రమాల్లో చేపట్టిన ప్రజావాణికి ఇప్పుడు విపరీతమైన స్పందన వస్తుంది. జనం పోటెత్తుతున్నారు. అర్జీలు పట్టుకుని ప్రజాభవన్ దగ్గర బారులు తీరారు ప్రజలు. బేగంపేట నుంచి పంజాగుట్ట దాకా పెద్ద క్యూ లైన్ కనిపిస్తోంది. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు తరలి వస్తున్నారు. ఉదయం నుంచి క్యూ లైన్లలో వెయిట్ చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం సీఎం అధికారిక నివాసంగా ఉపయోగించిన ప్రగతి భవన్ ను ప్రజాభవన్ గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ మరుసటి రోజు నుంచే అక్కడ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత దాన్ని ప్రజావాణిగా మార్చి ప్రజల నుంచి విజ్ఞప్తులు, అర్జీలు స్వీకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వస్తుండగా భారీ సంఖ్యలో ప్రజలు తరలి వస్తున్నారు. ఇవాళ భారీ సంఖ్యలో తరలి రావడంతో మెయిన్ రోడ్డు పక్కన భారీ క్యూ లైన్ కనిపిస్తోంది. టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో చూస్తున్నాము. ప్రజాభవన్ దగ్గర ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళంతా ప్రజలు క్యూ కట్టారు. వాళ్ళు అర్జీలు పట్టుకుని ఆ ప్రజాభవన్ ముందు నించున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజాభవన్ ముందు స్టార్ట్ అయిన క్యూ లైన్ పంజాగుట్ట వరకు వెళ్ళింది అని అంటే ఏ స్థాయిలో జనం వచ్చారో అర్థం చేసుకోవచ్చు. అండ్ ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ డేనే ప్రజా దర్బార్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. కాబట్టి ఆ రోజు అక్కడ వచ్చిన స్పందన, అక్కడ ప్రజావాణి కార్యక్రమం అంతా కూడా ఎలా జరిగింది, విజ్ఞప్తులు, వినతులు, వాళ్ళకున్న సమస్యలు ఎలా స్వీకరించారు, మొత్తం ఆ ప్రొసీజర్ అంతా కూడా మీడియాలో రావడము, సో మంచి స్పందన వస్తోంది. ఖచ్చితంగా ఒక పరిష్కారం లభిస్తుంది అన్న ఆశాభావం అయితే ప్రజల్లో నెలకొని ఎక్కడెక్కడి నుంచో తమకున్న దీ ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న సమస్యలను పట్టుకుని వాళ్ళు వస్తూ ఉన్నారు. ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమానికి ఇవాళ ఏర్పాట్లు పూర్తయిపోయాయి. సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ డే స్టార్ట్ అయింది. బట్ మళ్ళీ ఇవాళ కూడా స్టార్ట్ అయింది. విపరీతమైన స్పందన వస్తోంది. ఆ రోజు ప్రజావాణిలో ఎలా నిర్వహించారు, ప్రజల వినతులను విజ్ఞప్తులను అధికారులు దగ్గరుండి ఎలా తీసుకున్నారు, ప్రతి ఒక్కరూ ఇచ్చే అర్జీలను ఎలా నమోదు చేసుకుని వాళ్ళ సెల్ ఫోన్ కి మెసేజ్ పంపిస్తామని చెప్పేసి ప్రతి సమస్య కూడా క్లియర్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న మంత్రులు, మంత్రులు వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న కలెక్టర్లు, అధికారులు అందరూ కూడా వాళ్లకు ఒక భరోసా ఇవ్వడము అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతోంది అని అందరూ కూడా అర్థం చేసుకున్న తర్వాత తమకున్న సమస్యలు కూడా కూడా ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది అన్న ఆశాభావంతో తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలల నుంచి అన్ని జిల్లాల నుంచి ప్రజలు ఉదయాన్నే బారులు తీరిన పరిస్థితి కనిపిస్తోంది. ఉదయం ఆరు గంటల నుంచి అక్కడ క్యూ లైన్ కనిపిస్తోంది. ఇంతకుముందు అక్కడ బ్యారికేడ్లు ఉండేవి, ఆ బ్యారికేడ్లు కూడా తొలగించేశారు. తొలగించేసిన తర్వాత ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి కూడా మంచినీళ్లు అలాగే బిస్కెట్స్ కూడా అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో చాలా మంది క్యూ లైన్లలో బారులు తీరిన పరిస్థితి కనిపిస్తోంది.